ఈరోజు మా మెదక్ జిల్లాలో మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగా రెండో రోజు మా మెదక్ జిల్లా నాయకత్వం కానీ మా కన్వీనర్ దుర్గేష్ మా యొక్క నాయకత్వం అందరం కూడా మేము రెండో రోజు ఈ దీక్షలో కూర్చున్నాము. మా యొక్క డిమాండ్ ఒకటే, మాకు కన్వర్షన్ అనే డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ కూడా మాకు ఈ గవర్నమెంట్ సాధించి పెడతామని మేము ఒక నమ్ముతున్నాము. ఇంత ముందున్న గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని మోసం చేసింది. వాళ్ళు గొప్పలు చెప్పుకొని మమ్మల్ని ఆగం చేసినారు. వాళ్ళు ఎక్కడ కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. కనీసం ఎప్పుడైనా ఈ గవర్నమెంట్ వస్తే మీకు న్యాయం చేస్తామని మన ముఖ్యమంత్రి మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం మేము కూడా ఇప్పుడు సంవత్సరం అయింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఎక్కడ కూడా మా సమస్య పరిష్కరించడం లేదు. ఇంతకుముందు మేము ఉద్యమాలు కూడా చేసినాం. ఎస్పీడీసీఎల్ ఆఫీస్ కాడ కానీ మన వరంగల్లో కానీ ఇందిరా పార్క్ ధర్నా కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసినాము. మా ఆందోళన కూడా వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. అందుకోసం మనం ఈరోజు మేము ఎస్సీ ఆఫీస్ కాడ ధర్నా నిరాహార దీక్షలు చేస్తున్నాము. రాబోయే కాలంలో మా యొక్క పోరాటం చాలా ఉధృతం చేస్తాము. మాకు గవర్నమెంట్ సానుకూలంగా స్పందించి మా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి చర్చల ద్వారా మా సమస్యను పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాము.
టీవీఎస్సీ జేఏసీ నాయకత్వం, టీవీఎస్సీ జేఏసీ నాయకత్వం, టీవీఎస్సీ జేఏసీ నాయకత్వం. ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో, ఒకే సంస్థలో.
స్టాండింగ్ రూల్స్ వెంటనే స్టాండింగ్ రూల్స్ వెంటనే, సర్వీస్ రూల్స్ వెంటనే.
రద్దు చేయాలి.
ఒకే సంస్థ ఒకే రూల్స్, ఒకే సంస్థలో ఒకే రూల్స్ వెంటనే అమలు చేయాలి.
వద్దురా ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా.
ప్లకార్డ్స్ పైకి పట్టుకోండి అబ్బా, పైకి పట్టుకోండి ప్లకార్డ్స్. సిగ్గుపడుతున్నా నాకు అర్థం కాదు. పైకి లేపండి నరసింహలో, పట్టుకోవా
పట్టుకుంటే వాళ్ళు కనబడతారు అన్న, వాళ్ళు కనబడతలేరు కదా, వాళ్ళు కనబడతలేరు.
కింది ఇట్లా పట్టుకో.
కూడా రా తెలియదా?
శ్లోకం చేయాలా? అంత ఇంకోటి సంస్థ ఎక్కడ అధిక భారం పడదు, అది కూడా కొంచెం మెన్షన్ చేయండి. అది వాయిస్ చేయలేదు. ప్రెస్ నోటు రాసి అది ఏమేమి ఉన్నది రాసి.